అందరికీ నమస్కారం. Welcome to Republic India Coins. ఈరోజు ఈ వీడియోలో చెప్పబోయే ఇన్ఫర్మేషన్ ఫస్ట్ నుంచి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ 2 టైమ్స్ చెప్పున్నాను. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయండి తమ్నైల్ చూసిన వెంటనే. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటేనే ఈ వీడియో కంటిన్యూగా చూడండి. మెయిన్గా కొంచెం అబ్జర్వ్ చేయండి వీడియోలో, అప్పుడే మీకు నీట్గా అర్థమవుతుంది. ఈ మధ్య రిపీటెడ్గా ఒక 5 to 6 members వచ్చేసి మెయిల్ చేశారనమాట. ఈ కాయిన్స్ మెయిల్ చేసి పిక్చర్స్, ఇవి చాలా రేర్, హై వాల్యూ ఉండేవి కదా, ఇప్పుడు ప్రస్తుతం ఎంత వాల్యూ ఉంటాయి అనేసి అడుగుతున్నారు. అందువల్ల సరే నేను వాళ్ళకి రిప్లై ఇచ్చాను. తరువాత ఏంటంటే ఒక వీడియో చేస్తే అందరికీ కూడా వీటిపైన ఒక క్లారిటీ అనేది వస్తుందనేసి ఈ వీడియో చేస్తున్నాను. 5 paisa కాయిన్స్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు 1984 కాయిన్ గురించి మెయిన్గా అడిగారు. ఈ 1984 కాయిన్స్ 2 టైప్స్ ఉన్నాయి. ఇవి రెండూ కూడా 1984లో రిలీజ్ చేసినవి. అల్యూమినియం అండ్ మెగ్నీషియం కాంబినేషన్తోనే తయారు చేశారు. వెయిట్ 1.5 గ్రామ్స్ ఉంటుంది, 22 మిల్లీమీటర్ సైజ్ ఉంటుంది, స్క్వేర్ షేప్లో ఉంటాయి. దీంట్లో ఎటువంటి వ్యత్యాసం అయితే లేదు రెండు కాయిన్స్ కూడా. కాకపోతే ఇక్కడ వ్యత్యాసం ఎక్కడొస్తుందంటే ఫస్ట్ టైప్ వచ్చేసి పెద్ద అశోక సింబల్ ఉంటుంది కాయిన్ పైన, సెకండ్ టైప్ వచ్చేసి చిన్న అశోక సింబల్ ఉంటుంది. అర్థమైంది కదా? ఇప్పుడు మీకు ఇక్కడ పిక్చర్లో నేను రెండు కంపేర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఒక కాయిన్ పైన చిన్న అశోక సింబల్ ఉంటుంది, ఇంకొక కాయిన్ పైన పెద్ద అశోక సింబల్ ఉంటుంది. అదేవిధంగా చిన్న అశోక సింబల్ ఉండే కాయిన్ పైన అశోక సింబల్ కింద సత్యమేవ జయతే అని ఉంటుంది. పెద్ద అశోక సింబల్ ఉండే కాయిన్ పైన అశోక సింబల్ కింద సత్యమేవ జయతే ఉండదు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా మీరు రికగ్నైజ్ చేయగలుగుతారు. ఈ పెద్ద అశోక సింబల్ ఉండే ఈ కాయిన్స్ వచ్చేసి కోల్కతా అండ్ హైదరాబాద్ 2 మింట్స్ నుంచి రిలీజ్ చేశారు. నెక్స్ట్ చిన్న అశోక సింబల్ ఉండే కాయిన్స్ మాత్రం ఓన్లీ కోల్కతా మింట్ నుంచి మాత్రమే రిలీజ్ చేశారు. కోల్కతా మింట్ అంటే ఈ విధంగా ఇయర్ కింద ఎటువంటి మింట్ మార్కు ఉండదు, ప్లెయిన్గా ఉంటుంది. ఓకే, అర్థమైంది కదా? హైదరాబాద్ అంటే నార్మల్గా స్టార్ మార్క్ ఉంటుంది, అది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ విధంగా పెద్ద అశోక సింబల్ ఉండే ఈ కాయిన్స్ వచ్చేసి వెరీ నార్మల్ వాల్యూస్ ఉంటాయి, నార్మల్ కాయిన్స్ అనమాట. ఇవి కండిషన్ బేస్ చేసుకునేసి 10 రూపీస్ నుంచి 25 లేదా 30 రూపీస్ మధ్యలో ఉంటాయి. మ్యాక్సిమం అంటే ఒక 30 రూపీస్. దానికి సంబంధించి ఒక వెబ్సైట్ నుంచి నేను తీసిన స్క్రీన్ షాట్ అనమాట. వాల్యూస్ మీరు చూడవచ్చు. ఆన్లైన్లో మనకి ఈ వాల్యూకే ఈ కాయిన్స్ అనేవి దొరుకుతాయి. ఓకే, నెక్స్ట్ చిన్న అశోక సింబల్ ఉండే కాయిన్స్, ఇది మాత్రమే రేర్ కేటగిరీలోకి వస్తుంది. Very high value, only Kolkata mint నుంచి మాత్రమే రిలీజ్ చేశారు. వీటి వాల్యూ వచ్చేసి కండిషన్ బేస్ చేసుకునేసి 1500 నుంచి 4000 మధ్యలో ఉంటాయి.
1500 అంటే మీకు కాయిన్ కండిషన్ బాగోలేకపోయినా year, mint mark, just letters కనపడుతున్నా కూడా చాలు, ఆ కండిషన్ కాయిన్ అయినా కూడా మీకు 1500 నుంచి దాని వాల్యూ ఉంటుంది. ఇక్కడ ఇదే విధంగా దానికి సంబంధించిన ఇక్కడ మీరు చూడొచ్చు, 1984 Kolkata Satyameva Jayate aluminium coin 3500. Already ఇది సోల్డ్ అవుట్ కూడా అయిపోయింది. ఈ వెబ్సైట్లో కొంచెం జెన్యూన్ వాల్యూస్ ఉంటాయన్నమాట, పెద్ద ఎక్కువ వాల్యూస్ అయితే ఉండవు. ఇప్పుడు కొన్ని కాయిన్స్కి మాత్రమే కొంచెం ఎక్కువ వాల్యూ ఉన్నట్టుంది అని మనకు అనిపిస్తుంది, కానీ లేదంటే రీజనబుల్ వాల్యూసే ఉంటాయన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. లేదు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో రాయండి. లేదంటే మీరు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా, లేదంటే మీరు కాయిన్స్ గురించి, నోట్స్ గురించి తెలుసుకోవాలనుకున్నా కూడా ఒకటి పిక్చర్స్ sireeshadaya@gmail.com ఈ మెయిల్కి మీరు షేర్ చేస్తే దాని గురించి నేను ఒక వీడియో చేసి ప్రజెంట్ చేస్తాను. మనకు తెలిసిన ఒక విషయాన్ని మరో 10 మందికి తెలియచేయడం కూడా యాజ్ ఏ కాయిన్ కలెక్టర్స్గా మన బాధ్యత కదా. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. జస్ట్ ఒక షేర్ బటన్ మాత్రం నేను ఫేస్బుక్లో కానీ మీ వాట్సాప్ స్టేటస్లో కానీ పెట్టుకునేదానికి ట్రై చేయండి. నేను పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తానని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకునే ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.